వివిధ ప్రాంతాల నుంచి ఎడ్ల పందాలు, ఎడ్ల బండ్లు రాజానగరం నియోజకవర్గంలో జరుగుతూ ఉన్నటువంటి ఈ ఎడ్ల పందాల్లో పార్టిసిపేట్ చేయడానికి రావడం అనేటువంటిది ఒక చక్కటి సూచిక. మరి ప్రతి సంవత్సరం కూడా చాలా ఘనంగా ఇక్కడ నిర్వర్తిస్తూ మరి ఈవేళ జిఎస్ఎల్ మెడికల్ కాలేజ్ అధినేత డాక్టర్ గన్ని భాస్కరరావు గారి సారథ్యంలో అన్ని రకాల సేఫ్టీ ప్రికాషన్స్, అంటే ఎడ్ల బండ్లు వెళ్ళేటప్పుడు ఎవరికి ఏం జరగకుండా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు కానీ, అలాగే కోవిడ్ ప్రికాషన్స్ కానీ అన్నీ తీసుకుని చేస్తూ ఉన్నటువంటి కార్యక్రమంలో కొన్ని వేల మంది పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. మరి గ్రామీణ ప్రాంతంలో ఉండేటటువంటి సంస్కృతి సాంప్రదాయాలని కాపాడుతూ, గ్రామీణ క్రీడల్ని ప్రోత్సహిస్తూ ఇవాళ ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేయడం అనేటువంటిది నిజంగా చాలా సంతోషించేటటువంటి విషయం. సంక్రాంతి పండగ ఒక 4 రోజులు ముందే వచ్చిందని చెప్పి భావించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఇవాళకి ఎంత మారుతూ ఉన్నటువంటి కంప్యూటర్ యుగంలో కూడా మరి ఇటువంటి కార్యక్రమాలకి ఎంత మంచి స్పందన, ఇన్ని వేల మంది వీక్షించడానికి ఇక్కడికి రావడం అనేటువంటిది ఖచ్చితంగా ఇంకా భారతదేశంలో సంస్కృతి సాంప్రదాయాలకు ఇచ్చేటటువంటి విలువేంటి అనేటువంటిది స్పష్టంగా ఈ యొక్క కార్యక్రమం ద్వారానే అర్థం పడుతుంది. మనందరికీ కూడా నూతన సంవత్సరం అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ రానున్నటువంటి రోజుల్లో మరి జిఎస్ఎల్ వారి యొక్క సారథ్యంలో మరిన్ని కార్యక్రమాలు నియోజకవర్గంలో జరగాలి అని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇప్పటికే క్యాన్సర్పై యుద్ధం అనేటువంటి ఒక కార్యక్రమం ద్వారా ప్రతి గ్రామంలోని కూడా ఒక డాక్టర్స్ టీము వచ్చి ఇక్కడ ఎక్కడ ఎవరికి ఏ రకమైనటువంటి చిన్న లక్షణం వాళ్ళ క్యాన్సర్ తాలూకా ఉన్నప్పటికీ కూడా వాళ్ళు వెంటనే వాటిని డయాగ్నోస్ చేయడం కానీ, వాటికి సంబంధించినటువంటి టెస్టులు నిర్వర్తించడం కానీ, అవసరమైనటువంటి వారికి ట్రీట్మెంట్ కూడా పూర్తిగా ఉచితంగా ఆరోగ్యశ్రీ పథకంలో చేయించేటటువంటి కార్యక్రమం కానీ, అలాగే రానున్నటువంటి రోజుల్లో పూర్తి స్థాయిలో ప్రతి ఇంటికి కూడా వెళ్ళి ఒక డాక్టర్ని, ఒక నర్సింగ్ స్టాఫ్ని కూడా పెట్టి సర్వే నిర్వర్తించాలని, ఏ ఇంట్లో ఏ రకమైనటువంటి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఈ నియోజకవర్గంలో ఉన్నాయనేటువంటిది ఒక నివేదిక తయారు చేసుకుని వాటి మీద వాటి యొక్క పరిష్కారానికి, ఆరోగ్యపరమైనటువంటి సమస్యల యొక్క పరిష్కారానికి కృషి చేయాలి. వాటికి అవసరమైనటువంటి శస్త్రచికిత్సలు కానీ, లేకపోతే మెడికల్ ట్రీట్మెంట్స్ కానీ ఏవి అవసరమైనప్పటికీ కూడా ఒక పక్కన ప్రభుత్వపరమైనటువంటి పథకాలను ఉపయోగించుకోవడమే కాకుండా మరో పక్కన మరి జిఎస్ఎల్ కాలేజ్ వాళ్ళు, జిఎస్ఎల్ హాస్పిటల్స్, అలాగే జక్కంపూడి రామ్మోహన్ రావు ఫౌండేషన్ అందరం కలిపి సంయుక్తంగా ఏ రకంగా ఈ నియోజకవర్గాన్ని ఒక ఆరోగ్య నియోజకవర్గంగా తయారు చేయాలనేటువంటి దాని మీద కూడా.